ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 43, 44 అధ్యాయాలు. మొత్తము 9వ స్కందములోని 58వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ అధ్యాయములో దేవి స్వాహ స్వధాదేవీల ఉపాఖ్యానములు, వారి ధ్యాన పూజా విధానములు, స్తోత్రముల వివరణ మనం తెలుసుకుంటాము. నారదుడు అడుగుతున్నాడు, ప్రభు నారాయణ, మీరు రూపగుణములు, యశస్సు, తేజస్సు, కాంతి సంపన్నులైన కారణమున నాకు సాక్షాత్తు మీరు భగవంతుడగు నారాయణుడే. మునేంద్ర, మీరు జ్ఞానులలో, సిద్ధులలో, యోగులలో, తపస్సులలో, వేదవేత్తలలో శ్రేష్ఠులు. మీ కృప వలన నేను దేవి మహాలక్ష్మి యొక్క మహా అద్భుతమైన ఉపాఖ్యానమును తెలుసుకున్నాను. మీరు సముచితమని అనుకుంటే భగవతి స్వాహ, భగవతి స్వధ, భగవతి దక్షిణల చరిత్రను, మహత్యమును వినిపించండి. సూత మహర్షి చెప్తున్నాడు, మునులారా, నారదుని మాటలు విని మునివరుడగు నారాయణుడు నవ్వాడు. అతడు పురాణములలో చెప్పిన ప్రాచీన ఉపాఖ్యానమును చెప్పటం ప్రారంభించాడు. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, మునేంద్ర, ఇది సృష్టి సమయపు విషయము. దేవతలకు భోజనము లభించకుండా ఉన్నది. అందువలన వారు మొదట బ్రహ్మలోకమునందలి మనోహరమైన బ్రహ్మ సభకు వెళ్ళారు. మునేంద్ర, అక్కడకు వెళ్ళి వారు తమ ఆహారమునకై బ్రహ్మను ప్రార్థించారు. వారి మాటలను విని బ్రహ్మ, బ్రాహ్మణులు హవనము చేస్తారు, వాటి వలన మీ భోజనానికి ఏర్పాట్లు జరుగుతాయి అని చెప్పాడు. తరువాత దీనికోసము బ్రహ్మ భగవంతుడకు శ్రీకృష్ణుని స్తుతించాడు. నారదుడు అడుగుతున్నాడు, మునీంద్ర, భగవంతుడకు శ్రీహరి తన కళతో యజ్ఞరూపమున ప్రకటితమయ్యాడు. బ్రాహ్మణులు ఆ యజ్ఞమునందు దేవతలనుద్దేశించి హవిస్సును ప్రసాదించెదరు. అది ఏమవుతుంది? భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, మునివర, బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలగు వర్ణముల వారు భక్తితో చేయు హవనములు దేవతలకు లభ్యమవుటలేదు. అందువలన వారందరూ కూడా ఉదాసీనులై బ్రహ్మ సభకు వెళ్ళారు. అక్కడకు వెళ్ళి వారు బ్రహ్మతో ఆహారము లభించుటలేని కారణమును చెప్పారు. బ్రహ్మ దేవతల ప్రార్థనను విని మనస్సును నిశ్చలముగా ఉంచుకొని భగవంతుడకు శ్రీకృష్ణుని శరణుజొచ్చాడు.
అప్పుడు భగవంతుని ఆదేశానుసారము బ్రహ్మ ధ్యానము చేశాడు. భగవతి మూల ప్రకృతిని ఉపాసించసాగాడు. అప్పుడు సర్వశక్తి స్వరూపిణి అయిన స్వాహాదేవి భగవతి భువనేశ్వరి కళతో ప్రకటిత అయ్యింది. ఆ పరమసుందరి దేవీ విగ్రహము శ్యామకాంతితో శోభిల్లుతూ ఉన్నది. ఆ మనోహరి అయిన దేవి చిరునవ్వుతో విరాజిల్లుతున్నది. భక్తులను అనుగ్రహించటానికి ఆతురత చెందు చిత్తముగల భగవతి స్వాహ బ్రహ్మ సమ్ముఖమునకు చేరి ఆయనతో ఇట్లా పలికింది. పద్మయోని వరమడుగుము అని పలికింది. తరువాత బ్రహ్మ భగవతి వచనాలు విని ఆశ్చర్యముతో ఇలా చెప్తున్నాడు. దేవి, నీవు పరమసుందరివి, కృపతోటి అగ్నికి దహన శక్తివి కమ్ము. నీవు లేకుండా అగ్ని ఆహుతులను భస్మము చేయుటకు అసమర్థుడై ఉన్నాడు. మంత్రము యొక్క చివర నీ నామమును జోడించి ఉచ్చరించి దేవతలకు హవన పదార్థములు అర్పించినచో అవి దేవతలకు సహజముగానే లబ్ధమవుతాయి. అంబిక, నీవు సర్వ సంపదల స్వరూపిణివి, శ్రీరూపిణి దేవివి, అగ్నికి పత్నివి, గృహస్వామివి కమ్ము. దేవతలు మానవులు నిన్ను ఎప్పుడూ పూజించెదరు. బ్రహ్మ మాటలను విని స్వాహాదేవి ఉదాసీనురాలయ్యింది. తరువాత ఆమె స్వయముగా తన అభిప్రాయమును బ్రహ్మ ముందు వ్యక్తము చేసింది. బ్రహ్మదేవా, నేను దీర్ఘకాలము తపస్సు చేసి భగవంతుడకు శ్రీకృష్ణుని ఉపాసిస్తాను. ఆ పరబ్రహ్మ భగవంతుడకు శ్రీకృష్ణుడు తప్ప అన్నీ కూడా స్వప్నములలాగే కేవలము భ్రమయే. నీవు జగత్తును రక్షిస్తావు. శంకరుడు మృత్యువుల మీద విజయమును పొందాడు. శేషనాగుడు విశ్వమును మోస్తాడు. ధర్మునకు ధార్మిక పురుషులను తెలుసుకొను యోగ్యత ప్రాప్తించింది. గణేశుడు దేవసమాజమునందు ప్రప్రథమునిగా పూజలందుకుంటాడు. ప్రకృతీదేవి అందరి చేత పూజింపబడుతుంది. ఇదంతా భగవంతుడగు శ్రీకృష్ణుని ఉపాసించిన ఫలమే. పైన చెప్పిన దేవతలందరూ విధి విధానముగా శ్రీకృష్ణుని ఆరాధించారు. భగవంతుడకు శ్రీకృష్ణుని సేవకులగుట చేతనే ఋషులు మునిగణములు సర్వత్రా సమ్మానితులవుతున్నారు. అందువలన నేను కూడా ఆ పరమప్రభువు శ్రీకృష్ణుని చరణ కమలములను చింతన చెయ్యాలి అనుకుంటున్నాను. బ్రహ్మతో ఈ విధముగా చెప్పి ఆ కమలముఖి స్వాహాదేవి నిరామయ భగవానుడకు శ్రీహరిని గురించి తపస్సు చెయ్యడానికి వెళ్ళిపోయింది. తరువాత ఒంటికాలి మీద నిలుచొని నిశ్చలమైన మనస్సుతో అనేక సంవత్సరములు తపస్సు చేసింది. అప్పుడు ప్రకృతికి అతీతుడగు నిర్గుణ పరబ్రహ్మ శ్రీకృష్ణుడు ఆమెకు తన దర్శన భాగ్యమును కలిగించాడు.
భగవంతుని పరమ కమనీయ సౌందర్యమును చూసి సురూపిణీయగు ఆ స్వాహాదేవి మూర్ఛిల్లింది. దానికి కారణము ఆ కాముకీదేవి ఆ కామేశ ప్రభువును సుదీర్ఘకాలము తరువాత చూసింది. చిరకాలము తపస్సు చేసిన దాని వలన క్షీణ శరీరమగు స్వాహాదేవి అభిప్రాయమును సర్వజ్ఞుడు భగవంతుడైన శ్రీకృష్ణుడు అవగతము చేసుకున్నాడు. అతడు ఆమెను లేవనెత్తి తన ఒడిలో కూర్చుండబెట్టుకున్నాడు. భగవంతుడు శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, కాంత, నీవు వరాహ కల్పమునందు నాకు ప్రియురాలవు కమ్ము. నీ పేరు నాగ్నజితి అవుతుంది. రాజగు నగ్నజిత్తు నీ తండ్రి అవుతాడు. ఇప్పుడు నీవు దహన శక్తితో సంపన్నవై అగ్నికి ప్రియపత్నివి అగుము. నా దయవలన నీవు మంత్రముల అంగమై పూజలందుకుంటావు. అగ్నిదేవుడు నిన్ను తన గృహస్వామినిగా చేసుకొని భక్తిభావముతో పూజిస్తాడు. పరమ రమణీయ దేవివై నీవతని వెంట హాసవిలాసములను జరుపు సౌభాగ్యమును పొందుము. నారద, ఈ విధముగా స్వాహాదేవితో సంభాషించి భగవంతుడగు శ్రీకృష్ణుడు అంతర్ధానుడయ్యాడు. అప్పుడు ఆ స్వామి ఆదేశానుసారము భయపడుతూ అగ్నిదేవుడు అక్కడకు వచ్చాడు. సామవేదమునందు చెప్పబడిన విధానముతో జగజ్జననియగు భగవతిని ధ్యానింపసాగాడు. తరువాత అతడు దేవిని పూజించి స్తుతించాడు. తరువాత భగవతి స్వాహాదేవికి అగ్నిదేవునకు మంత్రపూర్వకముగా వివాహ సంస్కారము సంపన్నమయ్యింది. 100 దివ్య సంవత్సరములు వారు ఆనందముతో గడిపారు. పరమ సుఖప్రదమగు నిర్జన ప్రదేశములందు వారు విహరిస్తూ ఉన్నారు. అప్పుడు అగ్నిదేవుని తేజస్సుతో స్వాహాదేవి గర్భవతి అయ్యింది. 12 దివ్య సంవత్సరములామె గర్భమును ధరించి ఉన్నది. తరువాత దాక్షిణాగ్ని, గార్హపత్యాగ్ని, ఆవహనీయాగ్ని మొదలగు వారు క్రమముగా మనోముగ్ధులగు పరమసుందరులైన 5 పుత్రులు వారికి కలిగారు. అంత మునులు, బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలగు శ్రేష్ఠ వర్ణముల వారందరూ స్వాహాంత మంత్రములను ఉచ్చరిస్తూ అగ్నియందు హవనములు చేయసాగారు. దేవతలకది ఆహార రూపమున లభ్యమవుతున్నది. స్వాహాయుక్త ప్రశస్త మంత్రమును ఉచ్చరించిన పురుషునకు మంత్రమును పఠించిన మాత్రమున సిద్ధి ప్రాప్తిస్తుంది. విషహీనమగు సర్పము, వేదవిహీనుడగు బ్రాహ్మణుడు, పతిసేవా విహీనయగు భార్య, విద్యలేని పురుషుడు, పండ్లు కొమ్మలు లేని వృక్షములు, నింద్యము. అట్లే స్వాహాహీనమైన మంత్రముతో చెయ్యబడిన హవనము ఏ ఫలమును ప్రసాదింపదు. అప్పుడు ఆ బ్రాహ్మణులందరూ కూడా ఎంతో సంతుష్టులయ్యారు. దేవతలకు ఆహుతులు లభించసాగాయి. మునీంద్ర, భగవతి స్వాహాదేవికి సంబంధించిన సమస్త ఉపాఖ్యానమును నేను నీకు వినిపించాను. ఈ ప్రసంగము సౌఖ్యదాయకము, మోక్షమును ప్రసాదిస్తుంది, పరమ ఉపయోగకరము, రహస్యముతో నిండినది. ఇంకా నీవేమి వినాలనుకుంటున్నావో చెప్పు అని నారాయణుడు నారదుని అడిగాడు. నారదుడు చెప్తున్నాడు, ప్రభు మునీశ్వర, ఇప్పుడు నాకు అగ్నిదేవుడు స్వాహాదేవిని పూజించి స్తుతించిన విధానమును ధ్యానమును కృపాయత్త చిత్తుడవై చెప్పు అని. అప్పుడు భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు, బ్రాహ్మణోత్తమ మునీంద్ర, భగవతి స్వాహాదేవి యొక్క ధ్యాన స్తోత్ర పూజా విధానములు సామవేదమునందు చెప్పబడ్డాయి. అదియే నీకు చెప్తాను, సావధానుడవై వినుము. ఫలప్రాప్తి కోసము సకల యజ్ఞములు ప్రారంభమునందు సాలగ్రామ ప్రతిమను కానీ లేక కలిశమునందు కానీ యత్నపూర్వకముగా భగవతి స్వాహాదేవిని పూజించి యజ్ఞమును ప్రారంభించాలి. స్వాహాదేవి అంగమయ మంత్రములతో సంపన్నమైనది. ఆమె దివ్య విగ్రహము మంత్రసిద్ధి స్వరూపము. ఈమె స్వయం సిద్ధి కళ్యాణమయి. మానవులకు సిద్ధిని కర్మఫలములను ప్రసాదించుటయందు ఎంతో నేర్పరి. మునేంద్ర, ఈ విధముగా ధ్యానించి మూలమంత్రముతో పాద్యాదులను సమర్పించాలి. తరువాత స్తోత్రమును పఠించిన మానవునకు సకల సిద్ధులు సులభమవుతాయి. ఓం హ్రీం శ్రీం వక్నిజాయాయై దేవ్యై స్వాహ. ఇది మూలమంత్రము. ఈ మంత్రముతో భక్తిపూర్వకముగా స్వాహాదేవిని పూజించాలి. అట్టివాని మనోరథములన్నీ పూర్తి ఎగుటలో సందేహమేమీ లేదు. అగ్నిదేవుడు చెప్తున్నాడు, స్వాహ వక్నిప్రియ వక్నిజాయ సంతోషకారిణి శక్తిక్రియ కాళరాత్రి పరిపాకకరి ధ్రువ గతి నరదాహిక దహనక్షమ సంసార సారరూప ఘోర సంసారకారిణి దేవజీవనరూప దేవపోషకకారిణి. ఈ 16 నామములు స్వాహాదేవికి ఉన్నాయి. దీనిని పఠించు పుణ్యాత్ముడు ఈ లోకమున పరలోకమున కూడా సకల సిద్ధులను పొందుతాడు. అట్టివాని ఏ శుభకార్యము అసంపూర్ణముగా ఉండదు. ఈ 16 నామముల ప్రభావమున పుత్రులు లేనివారు పుత్రవంతులవుతారు, భార్య లేని వారు భార్యను కూడి ఉంటారు.
నారాయణుడు స్వధాదేవిని గురించి చెప్పటము మనము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.